ఎన్టీఆర్ జిల్లా నందిగామలో రైతులు ఆందోళనకు దిగారు. నందిగామ పట్టణ శివారు అనాసాగరంలో పెట్రోల్ బాటిల్తో నిరసన తెలిపారు. జాతీయ రహదారి విస్తీర్ణంలో భాగంగా ఇరవై మంది రైతులు భూమిని కోల్పోయారు. కొంతమందికి నష్టపరిహారం చెల్లించి మరికొంతమంది నష్టపరిహారం చెల్లించకుండా పనులు ప్రారంభించారు. దీంతో ఆగ్రహం చెందిన రైతులు హైవేపై పనులను అడ్డుకున్నారు. విషయం తెలుసుకుని ఘటనా స్థలికి వద్దకు చేరుకున్న తహసీల్దార్ సురేష్ బాబు రైతులకి నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. నష్టపరిహారం చెల్లించేంత వరకు పనులు నిలిపివేయాలని రైతులు ఆందోళనకు దిగారు. అలా జరగకపోతే పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేసుకుంటామని హెచ్చరించారు. దీంతో అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు.
పడుతుంది, పది సంవత్సరాలు పడుతుందండి. అబ్జెక్షన్ ఉంది కాబట్టి పడుతుంది, లేకపోతే క్లియర్గా ఉంటే లేట్ అవ్వదు కదా.
సార్ మూడు మూడు ముగ్గురు ఎంఆర్ఓలు కూడా ఒకటే కాదు సార్. మేము ఫైలు పంపిస్తున్నాం, వెనక పంపిస్తున్నాం, మేము ఫైలు పంపిస్తున్నాం, వెనక పంపిస్తున్నాం. దేనికి పంపిస్తున్నారు వెనక్కి?
అబ్జెక్షన్ లేకపోతే పంపరండి.
దేనికండి అబ్జెక్షన్? ఏదో మీరే కదా సార్ మాకు రెక్టిఫై చేయాల్సింది.
అబ్జెక్షన్ అందుకే మరి చేయటానికే ఇప్పుడు ఆవిడ
రెక్టిఫై చేయండి. ఇప్పుడు మీరు రెక్టిఫై చేయాలా, వర్క్ చేపించడానికి వచ్చారు కదా సార్. ఐదు సంవత్సరాలు మేము ఆడుతుంది ఒకటే సార్, మాకు డబ్బులు ఇచ్చి మేము వర్క్ చేసుకోమంటున్నాం.
చెప్పే చెప్పేదేనండి.
మేము తప్పు మాట్లాడామని చెప్పండి సార్.
నైన్ టూ ఉండి మధ్యలో nine two nine two nine
సార్, ఈ సారే తెలుసు, ఈ సారే తెలుసు, ఎన్ని సార్లు వచ్చారు సార్. అది కాదండి, రైతు రైతుగా పోసుకుంటే ఏం చేస్తాం?
కాంట్రాక్ట్ నష్టపోతున్నారని ఆయన మాట మీరు అనకూడదండి. ఏమండి ఎంఆర్ఓ గారు?
అది కాదు సార్, రైతుగా ఏం చేస్తాం మేము? మా కుటుంబాలు మాకు మాకు మొత్తం రిలేషన్, ఊరు మొత్తం రిలేషన్ ఉంది మాకు.
కాంట్రాక్ట్ నష్టపోతే పర్లేదు, రైతులు నష్టపోతే సరిపోద్దండి.
కాంట్రాక్ట్.
ఇక ఎన్టీఆర్ జిల్లా నందిగామలో రైతులు ఆందోళనకు దిగారు. నందిగామ పట్టణ శివారు అనాసాగర్లో పెట్రోల్ బాటిల్తో నిరసన తెలిపారు. జాతీయ రహదారి విస్తీర్ణంలో భాగంగా ఇరవై మంది రైతులు భూమిని కోల్పోయారు. కొంతమందికి నష్టపరిహారం చెల్లించి మరికొంతమందికి నష్టపరిహారం చెల్లించకుండా పనులు ప్రారంభించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సంతోష్ అందిస్తారు. సంతోష్.
దిశ ఏదైతే ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం అనాసాగరం వద్ద రైతులు ఆందోళన చేపట్టినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఎందుకంటే ఏదైతే ఇటు నేషనల్ హైవే విస్తీర్ణంలో భాగంగా ఇది ల్యాండ్ ఎక్విజిషన్ కింద అయితే కనుక ఇటు ప్రభుత్వం భూమిని కొనుగోలు చేయడం జరిగింది. అయితే కొంతమందికి నష్టపరిహారం చెల్లించినప్పటికీ మరి కొంతమందికి నష్టపరిహారం అనేది కూడా ఇక చెల్లించకుండా ఈ యొక్క పనులు అనేది ప్రారంభించడం పట్ల అయితే రైతులు నిరసన తెలియజేయడం జరిగింది. ఎందుకంటే తమకు అందవలసినటువంటి నష్టపరిహారాన్ని అందించకుండా పనులు ప్రారంభించడం పట్ల తాము భూమిని కోల్పోయాము. అదేవిధంగా ప్రభుత్వం ఇంతవరకు ఎటువంటి స్పందన లేకపోవడంతో ఇటు ఎంఆర్ఓ ఎంఆర్ఓ సైతం కూడా తమకి తమ అర్జీని అనేది అందించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎటువంటి స్పందన లేకపోవడంతో ఇటు రైతులు ఇటు నేషనల్ హైవేకి సంబంధించినటువంటి ఏదైతే ఈ విస్తీర్ణం దగ్గరకు వచ్చి ఆందోళన బాటపడడం జరిగింది. ఇక ఎంఆర్ఓ సైతం కూడా ఇక రంగంలోకి దిగి వారి రైతుల్ని నచ్చజెప్పే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. కొంతమేరకు అయితే కనుక ఉద్రిక్తత వాతావరణం అనేది అక్కడ ఏదైతే ఈ యొక్క హైవే దగ్గర అయితే కనుక చోటు చేసుకుందనేది తెలుస్తా ఉందో. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క రైతులు చేపట్టినటువంటి ఆందోళన పట్ల అయితే కనుక ఇటు నేషనల్ హైవే వారు దానికి సంబంధించినటువంటి ఆ పరిహారాన్ని అయితే అందించాల్సిందంటూ కూడా ఇటు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయని తెలుస్తా ఉంది.
Right Santosh, thank you for the updates.
లేకపోతే తీరుకుంటే
సార్.
రెండు వేల మూడు టైంలో ఇరవై ఏడు మీటర్లు నా స్థలానికి పోతే అవార్డు కూడా పాస్ అయింది. అవార్డు కూడా నేను తీసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఈ సర్వీస్ రోడ్డు కింద ఎక్స్టెన్షన్ తీసుకున్నారు. ఆ అమౌంట్ గురించి ఏరే పాత ఫైల్స్ ఎవరు వైఎస్ఆర్సీపీ వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక ఎవరు తీసుకొచ్చేసి ఈ సర్వే నెంబర్ కింద మా స్థలం ఉందని చెప్పేసి అబ్జెక్షన్ పెట్టడం జరిగింది. ఈ అరవై సంవత్సరాల నుంచి ఎలాంటి ప్రాబ్లం లేదు మాకు. విట్నెస్ను సాక్ష్యం సంతకాలతో సహా విఆర్ఓలు వచ్చేసి మొత్తం రాసుకోపోయారండి సంవత్సరం క్రితం.
అనాసాగరం నేషనల్ హైవే పక్కన భూములు తీసుకున్న రైతుల దగ్గర నుంచి రైతులు తీసుకొని వాళ్ళలో రకరకాల రేట్లు వేసి అవార్డు మాకు తెలియకుండా పాస్ చేసి ఒక నోటీస్ ఇవ్వకుండా ఈ మూడు సంవత్సరాలు రెండు వేల పదకొ రెండు వేల ఒకటి పదకొండులో అవార్డు పాస్ అయింది, రెండు వేల ఇరవై ఒకటిలో అవార్డు పాస్ అయింది, రెండు వేల ఇరవై నాలుగు వరకు డబ్బులు ఇవ్వలేదు మాకు. ఈ రోజు ఉదయం వచ్చి ఎంఆర్ఓ గారు దౌర్జన్యంగా ఎన్ని సంవత్సరాలు బట్టి ఏం చేశారు, మీరు పెట్రోల్ పోసుకొని చావండి చస్తే మాకెందుకు, మేము రోడ్డు అయితే వేసేది వేసేది అని బెదిరిస్తున్నారు. ఇవాళ ఇవాళ ఉదయం జరిగిన సంభాషణ ఇదండి. మాకు ఈ నెంబర్లో దగ్గర దగ్గర పన్నెండు మందికి డబ్బులు రావాలండి. ఒక నెంబర్ మొత్తం ఆపేశారు. అదేమంటే మీ డాక్యుమెంట్ ప్రాబ్లము, మీ డాక్యుమెంట్ వల్ల మేము డబ్బులు వేయలేకపోతున్నాం అని చెబుతున్నారు. ఈ డాక్యుమెంట్ అనేది రెక్టిఫై చేయకుండా ఈ రకంగా అడిగిపోతేనేమో చేస్తాం పోండి, విజయవాడ ఇప్పుడు పదిసార్లు పదిహేను సార్లు విజయవాడ తిరిగాము, చేస్తాం పోండి చేస్తాం పోండి అంటున్నారు. కానీ మా డబ్బులు అయితే మాకు ఇవ్వట్లేదు. మా డబ్బులు ఇచ్చేసి వర్క్ చేసుకోవాల్సిందిగా మీకు కోరుతున్నాం.
మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్లు ఒకసారి వెరిఫై చేస్తే అబ్జెక్షన్స్ కూడా చూసి దాని ప్రకారం మేము ఫైల్ చేస్తాము. మీరైతే ఈ మూడు సంవత్సరాల క్రితం జరిగిన అవార్డు పాస్ అయిపోయింది కాబట్టి ఎవరు అబ్జెక్షన్ పెట్టద్దు, మేము వర్క్ నడిపిస్తాం అని చెప్పి ఆల్రెడీ ఇప్పుడు పన్నెండు ఫైల్స్ పంపించాం. పన్నెండు ఫైల్స్ పంపించినాక కలెక్టర్ గారి దగ్గర, అంటే జాయింట్ కలెక్టర్ గారు ఎల్ఏ ఉంటారు, అక్కడి నుంచి వాళ్ళకి అమౌంట్ వేసే ఉద్దేశంలో అబ్జెక్షన్స్ పెడుతున్నారు. ఎవరో ఒకరు ఆ భూమి మాది, ఆ టైటిల్ మాకు కూడా ఉంది, అవన్నీ కూడా మరలా డీటెయిల్గా వెరిఫై చేసి ఎంక్వైరీ చేసి లింక్ డాక్యుమెంట్లు కూడా చూసి అప్పుడు.